Hi friends and welcome back to my channel. So friends, మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో అర్హులు కలిగిన ప్రజలకి 6 పథకాల పండగ అయితే మనమైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మొదట తేదీన మనం చూసుకుంటే పెన్షన్ అర్హులు కలిగిన ఎవరైతే 60 ఏళ్ళు దాటింటారో ప్లస్ ఎవరైతే పెన్షన్కి ఎలిజిబుల్ అయ్యి ఉంటారో వాళ్ళందరికీ 4,000 రూపాయల పెన్షన్తో పాటు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో మొత్తానికి కలిపి 4,000 ప్లస్ 6,000 రూపాయలు అయితే మనమైతే 1వ తేదీన అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండోది మనం చూసుకుంటే బాకీ ఉన్న రుణమాఫీలు ఏదైతే ఉన్నాయో అన్ని ఎకరాల వారికి దాదాపుగా 10 ఎకరాల వరకు ఉన్న వారికి మనకి ప్రభుత్వం అయితే 7వ తేదీ వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే రైతులకైతే చేయబోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే 12వ తేదీన రైతు బంధు రైతు భరోసా పథకం కింద తెలంగాణకు చెందిన రైతులకు 10 ఎకరాల వరకు ఉన్న వారికి పాడి రైతులకి ఖాతాలో 7,000 5,000 రూపాయలు అయితే విడుదల చేయబోతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క అమౌంట్ అనేది మనకి దాదాపుగా 12 లేదా ఆ పై తేదీలో అయితే వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకైతే 2,500 రూపాయల పథకం 2,500 రూపాయలు జమ చేస్తుందని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజలకైతే చెప్పింది ఫ్రెండ్స్. సో ఆ యొక్క పథకం స్టార్టింగ్ కానీ మనమైతే ఆ యొక్క పథకం అమలైతే మనం ఈ యొక్క 20 తేదీన వరకు అయితే మనం చూసుకోవచ్చు. సో దాదాపుగా చూసుకుంటే అమలయ్యే పథకాలు వచ్చి ఇవి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడు చాలా చర్చలో ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఈ యొక్క పథకానికైతే ఆమోదం అయితే ఇవ్వలేదు. ఈ యొక్క పథకాన్ని గురించి అయితే అసెంబ్లీలో కూడా అయితే చర్చలు అయితే చాలా ఎక్కువగా జరిగాయి ఫ్రెండ్స్. కానీ ప్రభుత్వం ఇస్తాం ఇస్తామని అయితే చెప్పింది, కానీ ఇంతవరకు అయితే పడలేదు. సో త్వరలో మనం సెప్టెంబర్ నెలలో అయితే బహుశా ఈ యొక్క పథకం డబ్బులు అయితే చూసుకోవచ్చు. దాని తర్వాత రుణమాఫీ బకాయిలు ఏమైనా ఉన్నా అది కానీ, మహాలక్ష్మి పథకం కానీ, రైతు బంధు రైతు భరోసా పథకం డబ్బులు కానీ, సో ఇది వచ్చేసి మనకు సెప్టెంబర్ నెలలకు అర్హులు కలిగిన వాళ్ళకైతే పడే డబ్బులు ఫ్రెండ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సో ఇది వాళ్ళ.